अस्सलाम वालेकुम। मेरा नाम नबी रसूल। मैं ये जामिया मस्जिद के कमेटी में मैं ट्रेजरर के नाम मेरे पोस्ट मुझे कुटागुल की जमात तय कर को मुझे एक पोस्ट दिए हैं। मेरा और बशीर अहमद सेक्रेटरी साहब का दोनों के नामों से जॉइंट अकाउंट भी हमें बनाए हैं। कम से कम बीस पच्चीस साल से एक्टिव से ये मस्जिद के डेवलपमेंट में और खिदमत में काम कर रहे हैं। మేము పనిచేసేటువంటి ప్రతి పని కుటాగుళ్ళ గ్రామ ప్రజలందరిలోనూ, అలాగే కుటాగుళ్ళ గ్రామ ముస్లిం పెద్దలతోనూ, పిల్లలతోనూ, మరియు కదిరిలో ఉన్నటువంటి మేము విశ్వసించే పెద్దలతోనూ సంప్రదించి ఈ మసీదును ఎల్లవేళలా ఐదు పూటల నమాజు, మిగతా అన్ని రకాల ప్రార్థనా కార్యక్రమాలను సవ్యంగా జరుపుకుంటూనే లక్షలాది రూపాయల విలువ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఈ జామియా మసీద్ కమిటీ నిర్వహించి ఉన్నది. ఇందుకు తార్కాణంగానే నాలుగు వందల సంవత్సరాల ముందున్నటువంటి జామియా మసీదు ఎదుట సుమారు నాలుగు వందల మంది కూర్చొని నమాజు చదివేటువంటి ఒక మసీదును ఎక్స్టెన్షన్ చేసుకున్నాము. అలాగే కేవలం యాభై మందితో మాత్రమే ఉన్నటువంటి వసతి ఉన్నటువంటి ఈద్గాను ఆరు వందలకు పైబడి నిలబడి మజ్ నమాజు చదువుకునేటువంటి ప్రార్థనా స్థలాన్ని కూడా డెవలప్ చేసుకున్నాము. అలాగే గౌరవ ఎంపీ నిజాం గారి నిధులతో ఐదు లక్షల రూపాయల నిధులతో మరియు దానికి తోడుగా ఈ గ్రామ ప్రజలే కాదు, విరివిగా ఈ మసీదును విశ్వసించేటువంటి ఎంతోమంది ఇతర ఊళ్ళ వాళ్ళు కూడా ఇచ్చినటువంటి వేలాది రూపాయల చందాలతో చుట్టూ ఈ ప్రహరీ గోడను నిర్మించుకొని చాలా క్లియర్గా, క్లీన్గా, క్లీన్ అండ్ గ్రీన్ అనేటువంటి నిదానాన్ని నినాదాన్ని ముందర పెట్టుకొని ఈ గ్రామ ప్రజలకే కాదు, ఈ పర్యావరణాన్ని కాపాడేటువంటి ఉద్దేశంతో ఈ మసీదులో పచ్చని చెట్లను, పండ్ల చెట్లు, వేప చెట్లు విపరీతంగా పెంచి మరి ప్రభుత్వానికి కూడా వెన్నుదన్నుగా సామాజిక దృక్పథంతో పని చేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైనా ఒక కమిటీ ఉందంటే ఈ కుటాగుల కమిటీ ఉంది. ఇది వాస్తవం.
ఆంధ్రప్రదేశ్లో ఏ ఊరికి వెళ్ళినా అక్కడున్నటువంటి ఖబరస్థాన్ చాలా నీట్గా ఉంది, పచ్చని పండ్ల తోటగా ఉంది, అది చాలా సస్యశ్యామలంగా ఉంది. ఆ తోటలో అటువంటి సమాజంలో చివరిగా అక్కడ ఖననం చేయబడితే, అంత్యక్రియలు జరిగితే చాలా సంతోషిస్తామని అనుకునేటువంటి పెద్దలు ఎంతోమంది ఈ మసీదుకు వచ్చేటువంటి జమాత్ పెద్దలు అనుకుంటూ వెళ్తున్నారనేటువంటి విషయాన్ని గౌరవ సాహెబ్ గారు గ్రహించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి గౌరవ సాహెబ్ గారు ఆలకించండి నా రెండు మాటలు. ఇక్కడ నేను ట్రెజరర్గా, బషీర్ సెక్రటరీగా, ముతువల్లి హమీద్ గారి కమిటీ ఏర్పడిన తర్వాత మాత్రమే ఇక్కడ క్రమశిక్షణ ఉందనుకుంటే తప్పు. మా పూర్వీకుల కమిటీలు కూడా మసీదు సొమ్మును మరింత వారి ఇంటి సొమ్మును జతపరిచి ఈ మసీదును అభివృద్ధి చేసి నిర్వహించినారే తప్ప ఈ కుటాగులలో ఏ ఒక్క కమిటీ కూడా ఈ మసీదు సొమ్మును ఒక సొంతానికి వినియోగించుకోవడం కానీ లేదా ఒక్క రూపాయి దుబారా చేసేటువంటి కమిటీలు మా జామియా మసీద్కి ఇంతవరకు రాలేదు, ఏర్పాటు చేసుకోలేదు. ఇది సోకాల్డ్ కమిటీ కాదు, లేదా స్టైలిష్ కమిటీ కాదు, లేదా అబ్బకో అమ్మకో పుడితే వచ్చిన ముతువల్లి పోస్టులు కాదు. ఇక్కడ ఇక్కడ ఉన్నది కేవలం ప్రజలందరూ నిర్ణయించినటువంటి కమిటీ, జమాత్ నిర్ణయించినటువంటి కమిటీ, జమాత్కు భయపడేటువంటి కమిటీ, అల్లాకు భయపడేటువంటి కమిటీ, అల్లా రూట్ అల్లా యొక్క దారిలో నడిచేటువంటి కమిటీ. ఇది మా కమిటీ గొప్పతనం. సస్యశ్యామలాన్ని పెంచాం, చెట్లను పెంచాం. వందలాది మంది జమాత్ ముస్లింలు మొట్టమొదటి కుటాగుళ్ళకు వచ్చి ఇక్కడి నుంచినే తమ మూడు రోజులు, నలభై రోజులు లేదా మూడు వందల అరవై ఐదు రోజులు జమాతులు వెళ్ళాలంటే ఈ అతి ఎక్కువ వసతి ఉన్నటువంటి ప్లేస్ ఏదైనా ఉంది, నీటి వసతి ఉన్నటువంటి ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది కేవలం కుటాగుళ్ళ మసీద్ అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకునేటువంటి కమిటీ ఇక్కడ పనిచేస్తూ ఉంది. నీ మాదిరి ఒంటెత్తుపోకడ లేదు, నేను అనేటువంటి అహంభావం ఇక్కడ మా జమాత్లో లేదు. ఇక్కడ మేము అనేటువంటి మాట మాలో ఉంది. మేము అన్నటి మాటతో మేము జమాత్గా ఉన్నాం. మీరు ఇక్కడ ఏదో ముగ్గురో నలుగురో పేర్లు ముఖ్యమైనటువంటి మా కమిటీ లేదా మా గౌరవ కౌన్సిలర్ గురించి చాలా అవహేళనగా మాట్లాడారు. అది వెనక్కి తీసుకోండి. మీరు మాట్లాడింది సామాన్యమైనటువంటి మనుషులను కాదు. ఒక మసీద్ సెక్రటరీ అంటే ఈ ఊరి జమాత్, ఒక వార్డు కౌన్సిలర్ అంటే ఆ వార్డుకే కాదు ఈ ముప్పై ఆరు వార్డులకు కూడా ప్రతినిధి. మరి మా సలీం గారు, ఓటమి గెలుపులు ఎక్కడైనా ఉంటాయి సహజంగా, ఓటమి గెలుపులు సహజంగా ఉంటాయి. ఓడిపోయినంత మాత్రాన కౌన్సిలర్ కాకుండా పోడు. ఓడిపోయిన వ్యక్తి కూడా అంతో ఇంతో గ్రామ ప్రజల ఓట్లు పొందినాడు అంటే అతను కూడా సెకండ్ పార్ట్ కౌన్సిలర్ అయి ఉంటాడు, గుర్తుంచుకో.
మరి వ్యక్తుల గురించి నువ్వు తక్కువగా మాట్లాడుతున్నావు. నువ్వు అంటున్నావు ఇక్కడ ఆర్థికంగా బషీర్ గారు డబ్బులు వాడుకున్నారు చింతపండు వ్యాపారానికని. డబ్బులు ఉండేది నా పేరుతో, నేను ట్రెజరర్ నేను ట్రెజరర్. ఏ క్షణంలో అయినా సరే ఈ జమాత్ కానీ ముస్లిం మత పెద్దలు కానీ కదిరిలో ఉన్నటువంటి మాకు సహాయం చేసేటువంటి మా ముస్లిం మత పెద్దలు ఏ క్షణంలో వచ్చి అకౌంట్ అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి కమిటీ ఇక్కడ ఉంది. నిన్ను జమా ఖర్చులు అడిగేవాళ్ళు లేరు. అయ్యా సాహెబ్ గారు, నువ్వేదైతే ముందర నీవు దర్గా ముందర స్టీల్ దుకాణం పెట్టి బాడుగ తింటున్నావో ఆ బాడుగ తింటున్న స్థలం కూడా ఈ మసీదు స్థలమే. నీ దర్గాలో ఈ మసీదుకు చెందిన మూడెకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు నువ్వేదైతే పాత చిట్టా అడంగల్ ద్వారా చెప్తున్నావో ఐదు వందల ఇరవై రెండు చిట్టా అడంగల్ చూసుకో. ఈ మసీదు వైశాల్యం ఏడు వందల ఇరవై ఒక్క ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంట్లు, ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంట్లు అక్షరాల. ఈ ఏడు ఎకరాల ఇరవై ఒక్క సెంట్లలో నువ్వు కబ్జా చేశావు. దానిలోని ఆదాయాన్ని నువ్వు నీ కుటుంబీకులు తింటున్నారు. ఇక్కడెవరు మా కుటుంబాలు ఈ మసీదు మీద ఆధారపడలే. ఈ మసీదును అభివృద్ధి పరచడంలో రూపాయి రూపాయి చందా చెమటోడ్చి వసూలు చేసి ఈ మసీదును అభివృద్ధి పరుచుకుంటున్నాం. గుర్తెరుగు, ఇక్కడ ఎవరు అవినీతి పరులు లేరు. అవినీతి ఆలోచనలు నీలో ఉన్నాయి. అటువంటి కుట్రలో భాగంగానే రెండు సంవత్సరాల ముందు ఈ జామియా మసీదు నాది అన్నావు. జామియా మసీదును నాది, వాళ్ళు ఏదో నడుపుకుంటున్నారు అన్నావు. నీది ఎలానో ప్రూఫ్ చేస్తే నిన్న మాట్లాడావు మళ్ళీ. నువ్వు ఇక్కడ మహమూదీ గారు ఏ vigilance, America vigilance, Israel Israel vigilance నుంచి నా నేను దాన్ని వక్బోర్డ్లో కలిపేసినట్లు మాట్లాడావు, నీకెక్కడ సాక్ష్యం ఉంది అన్నావు. మా దగ్గర సాక్ష్యం ఉంది సమీర్, ఆ పేపర్ నాలుగు వందల ఎనిమిదిని నాలుగు వందల ఎనిమిది సర్వే నంబర్ వక్ఫ్ బోర్డు భూమి కాదు, వక్ఫ్ బోర్డు గెజిట్లో లేదు అని రెవెన్యూ విభాగం మొత్తం గౌరవ కలెక్టరేట్తో సహా చెప్పి ఉన్నారు. నువ్వు చెప్పినటువంటి గెజిట్ నైన్టీన్ సిక్స్టీ టూ ఇయర్లోది ఏదైతే చెప్తున్నావో ఆ గెజిట్ ఒకసారి చూసుకో, అందులో ఫోర్ not eight లేదు. నువ్వు పచ్చి అబద్ధం నిన్న మీడియాలో చెప్పావు, ఇట్లా పేపర్ చూపించి చెప్పావు. నాలుగు వందల ఎనిమిది కూడా ఆ గెజిట్లో ఆ రోజే పంతొమ్మిది వందల అరవై రెండులో ఉంది, నేను పుట్టింది తర్వాత నేటట్లా చేరుస్తా అని. నువ్వు పుట్టిన తర్వాతే ల్యాండ్ సర్వే ఆఫ్ వక్ఫ్ నువ్వు లెటర్ పెట్టి నాలుగు వందల ఎనిమిదిని కూడా సర్వే చేయండి మీ వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పి నువ్వు చూపించావు. ఈ మసీదును చూపించావు, మా శ్మశాన వాటికను చూపించావు, మా ఈద్గాను చూపించావు. ఎందుకు చూపించుకున్నావు? ఎందుకు ఈరోజు కోర్టులలో వేశావు?
నువ్వు మైనార్టీల మీద, ముస్లింల మీద నీకు సరైనటువంటి ఆలోచనే ఉంటే, మంచి ఆలోచనే ఉంటే మరి కోర్టు వ్యాజ్యాల్లోకి ముస్లింలను ఎందుకు లాగుతున్నావు? మేము కోర్టులకు వెళ్ళాం. దయచేసి చెప్తున్నాం ఇక్కడ సభాముఖంగా జమాత్ తరఫున, నాలుగు వందల ఎనిమిది సర్వే నంబర్ నీ దర్గాలో సగం ఉంది, నీ కాదది, మా దర్గా. ఆ దర్గా మా కుటాగుళ్ళ గ్రామ పెద్దలది. వాళ్ళను మేము జహీరుద్దీన్ షా బాబా గారిని ఆ రోజు మా పెద్దలు, మా పూర్వీకులు పాదాభివందనాలు చేశారు. వాళ్ళను గొప్పవాళ్ళుగా చూశారు, వాళ్లకు చదివింపులు చేశారు, వాళ్ళతో ఎన్నో దువాలు ప్రార్థించారు. నిజమే, మీకంత లేదు, మీకంత సీన్ లేదు. మీరు బట్టలు ఇప్పితే మా బషీర్ సెక్రటరీ గారు మొన్న చెప్పినట్లు మీరు చాలా విపరీతమైన క్రూర జంతువు. మీరు మీరు మనిషే కాదు, మీరు అసలు మనిషే కాదు. మీ నన్నుట ఎనిమిది సర్వే చేయించండి, దర్గాలో సగభాగం ఈ మసూదిది. ఆ హక్కును కోల్పోతామనుకుంటున్నామేమో, వదిలే ప్రసక్తే లేదు. దాన్ని పూర్తిగా ఖచ్చితంగా మసీదుకు తీసుకుంటాం అని ఈ సందర్భంగా జమాత్ తరఫున, కమిటీ తరఫున కూడా తెలియపరుస్తున్నాం. జ జాగ్రత్త, ప్రతి పదాన్ని ఆలోచించి మాట్లాడు. తూ నీ అమ్మ అంటావా? అమ్మ అంటే ఎవరు? తల్లి. నువ్వు అన్నటువంటి మహమ్మద్ రసూలుల్లా చెప్పారు, అల్లా చెప్పారు, ఖురాన్ చెప్పింది ఏమని? తల్లి పాదాల చెంత స్వర్గం ఉందని. తల్లిని గురించి దూషిస్తావా? తల్లి ఎవరికైనా తల్లే. పుట్టినటువంటి ఇక్కడ పుట్టినటువంటి ఇస్లాం సోదరుడు ఎవరైనా అందరికీ ఒకటే తల్లి మనకు. ఆ తల్లి నుంచి వచ్చిన వంశీకులం మనమందరం. మనం ఈమాన్ ద్వారా మనం మారి, సున్నీల ద్వారా మారి ఈరోజు ఈమాన్ స్వీకరిస్తున్న సదరు తరుణంలో నువ్వు అమ్మను గురించి అవహేళన చేస్తావా? అమ్మని గురించి మాట్లాడే అర్హత నీకుందా? నీకు ఒక అమ్మ ఉండకనే నువ్వు వచ్చావా? దయచేసి గ్రహించు, బుద్ధిగా మాట్లాడు, గౌరవంగా మాట్లాడు. ఇక్కడ రెచ్చగొడితే ఈరోజు మేము ఆపాం కాబట్టి ఆగారు. ఈ కుటాగుల గ్రామంలో ఉన్న అన్ని కులస్తులు, మతస్థులు దర్గాకి ఇంకా ఎందుకు తాళాలు వేయరు, కుటాగుల నుంచి దరుముదాం అని మాట్లాడుతుంటే మేము ఆపుతున్నాం. మత సామరస్యం కోసం ఆపుతున్నాం, శాంతి కోసం ఆపుతున్నాం, సహనంగా ఆగుతున్నాం. మరి మా సహనాన్ని పరీక్షించకు సోదరా, దయచేసి మేము మిమ్మల్ని ఇప్పటికీ గౌరవిస్తున్నాం, మిమ్మల్ని మిమ్మల్ని ఇప్పటికీ గౌరవిస్తున్నాం. గౌరవాన్ని కాపాడుకోమని మరొక్కసారి మీకు సవినయంగా జామియా మసీద్ కమిటీ తరఫున తెలియపరుస్తూ మీకు సద్బుద్ధిని ఆ అల్లా గొప్ప మనసుతో ప్రసాదించుగాక అని ఆ అల్లాతో దువా చేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.